ముప్పై వార్డులలో గెలిచి నర్సంపేట మున్సిపాలిటీపై కాంగ్రెస్ జెండా ఎగురవేస్తాం. వరంగల్ జిల్లాలోని నర్సంపేట పురపాలక సంఘంలో ముప్పై వార్డులలో గెలిచి నర్సంపేట పురపాలక సంఘంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తామని ఏడవ వార్డు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి గంధం నరేందర్ వెల్లడించారు. అనంతరం గంధం నరేందర్ మీడియాతో మాట్లాడుతూ మున్సిపాలిటీ ఎన్నికలను ప్రతి ఒక్కరూ ప్రతిష్టాత్మకంగా తీసుకుని పార్టీ గెలుపు కోసం పనిచేయాలని తెలిపారు. ఏడవ వార్డు ఓటర్ మహాశయులు మీ అమూల్యమైన ఓటును చేతి గుర్తుకు వేసి నన్ను గెలిపిస్తే ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ ఫలాలను ప్రతి ఒక్కరికి చేరేలాగా చూస్తానని అన్నారు. ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి సహకారంతో ఏడవ వార్డును ఆదర్శ వార్డుగా తీర్చిదిద్దుతూ ప్రజలకు ఏ సమస్య వచ్చినా నా సమస్యగా భావిస్తూ ప్రతి సమస్యను తీరుస్తానని అన్నారు. ఏడవ వార్డును గత బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధికి నోచుకోలేదని అన్నారు. పేద ప్రజల పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నందున కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకొని వార్డులను అభివృద్ధి చేసుకుందామని అన్నారు.
నరేంద్ర నేను ఏడవ వార్డు నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా ఏడవ వార్డు ప్రజలకు ఫస్ట్ ఆఫ్ ఆల్ దొంతి మాధవరెడ్డి గారి ఆశీస్సులతో, దొంతి మాధవరెడ్డి గారు నా మీద నమ్మకంతో బీఫామ్ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. దొంతి మాధవరెడ్డి గారి ఆశీస్సులతో ఏడవ వార్డు ప్రజలకు ఎల్లవేళలా కాంగ్రెస్ ప్రభుత్వం చేసే సంక్షేమ పథకాలను అన్ని అన్ని విధాలుగా మీకు అందే విధంగా చేసి మన వాడ యొక్క డెవలప్మెంట్కు ముందుంటానని కోరుకుంటున్నాను. మీరు తప్పకుండా నాకు ఆదరిస్తారని, అభిమానిస్తారని నేను ఆశిస్తున్నాను. అందరికీ ద్వారకా ఏడవ వార్డు ప్రజలందరికీ నమస్కారం. గుర్తు మీద మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను అత్యధిక మేరతో గెలిపించాలి. ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటాను. ఎల్లవేళ మీరు మీరు మీ యొక్క ఆశీర్వచనం ఇచ్చి నన్ను అత్యధిక మేరతో గెలిపించాలని కోరుకుంటున్నాను.